Aravind Aravind ladies కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తున్నాడు. తను తన కాలేజీలో చూసిన కొన్ని సంఘటనల ఆధారంగా తను ఇప్పుడు తన భార్యని అన్ని విధాలుగా మాటలు అడగవలసి వచ్చింది. తనని ఇలా ఇప్పుడు తనని నమ్మి వచ్చిన తన భార్యను అలా ఎందుకు అడిగేలా చేశాయి? బుజ్జీస్ అనుమానపు భర్త అనే సిరీస్లోకి ఈరోజు మూడవ భాగంలోకి వెళ్ళి తెలుసుకుందామా అసలు ఎందుకు తనలాగా భర్త అయ్యి ఉండి కూడా భార్యని నిలదీయవలసి వచ్చింది. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, తను కాలేజ్ జాయిన్ అయిన కొత్తలో ఒక అమ్మాయి ప్రవర్తన నచ్చక తనని తన ప్రవర్తన మార్చుకో అని చెప్తే ఇక్కడ ఎవరు ప్యూర్గా లేరు అని తిరిగి తనకి ఎదురు చెప్పేసింది. తను ఒకరితో లవ్లో ఉంటుంది. వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు అరవింద్ వాళ్ళని చూశాడు కూడా. నెక్స్ట్ డే తనకి నువ్వు చేసింది తప్పు కదా అని చెప్పాడు. అయినా కూడా తాను మారనే లేదు. అలా కొన్ని సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ ఐదేళ్ల తర్వాత కలుసుకున్నారు. అప్పుడు వాళ్ళ లెక్చరర్స్ని కూడా ఆ ఫంక్షన్కి పిలిచారు. అరవింద్ కూడా ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యాడు. అలాగా ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి తన భర్తతో వచ్చింది. ఆ ఫంక్షన్కి అరవింద్కి తనని పరిచయం చేసింది కూడా. తాను యూఎస్ఏలో ఉంటాడు అని, తాను కూడా తొందరలో యూఎస్ఏలో వెళ్ళబోతుంది అని విషయం అరవింద్కి తెలియగానే అరవింద్ చాలా షాక్ అయిపోయాడు. ఏంటి, తాను లవ్ చేసిన అబ్బాయిని కదా తను మ్యారేజ్ చేసుకోవాలి, మరి తినేంటి వేరే అబ్బాయిని చేసుకుంది అని తన మనసులోనే అనుకున్నాడు. ఆ అమ్మాయి హస్బెండ్కి కాల్ రావడంతో ఆ హస్బెండ్ పక్కకి వెళ్ళిపోయి కాల్ మాట్లాడుతూ ఉన్నాడు. అప్పు అప్పుడు అరవింద్ తనని అడిగాడు, ఏమైంది, నువ్వు లేవ్ లవ్ చేసింది వేరొక అబ్బాయిని కదా, మరి ఆ అబ్బాయిని ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని ఆ అమ్మాయిని అడగగానే అప్పుడు ఆ అబ్బాయి నాకు సెట్ కాలేదు, అందుకే ఎవరి దారి వాళ్ళు చూసుకున్నాం, తనకి కూడా పెళ్ళైపోయింది, తను తన వైఫ్తో చాలా హ్యాపీగా ఉన్నాడు, నేను నా హస్బెండ్తో హ్యాపీగా ఉన్నాను, మా లైఫ్ కూడా ఇప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, ప్రేమించిన వాళ్ళనే పెళ్లి చేసుకోవాలని లేదు కదా సార్ అని ఎంతో క్యాజువల్గా చెప్పేసి అక్కడి నుండి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. అసలు అరవింద్కి ఏమీ అర్థం కాలేదు. అసలు తాను తన లైఫ్లో ఎవరినీ ప్రేమించలేదు ఇంతవరకు. తన భార్యను మాత్రమే తాను ప్రేమించాలి అని నమ్మేవాడు. అలాగే అనుకొని ఇప్పటిదాకా కూడా అలాగే ఉన్నాడు కూడా. బట్ తనకి వచ్చే అమ్మాయి మరి తనలా ఉంటుందా అనే ఒక అనుమానం తనలో అప్పటినుంచే మొదలైపోయింది. తనకి పెళ్ళి అంటేనే ఎందుకో భయం, ఎలాంటి అమ్మాయి వస్తుందో అనే కంగారు.
అవనిని చూసే వరకు కూడా అలాగే అనుకున్నాడు. కానీ అవనిని చూశాక తన మనసుకు బాగా నచ్చేసింది. తనను ఇక పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండాలి అని అనుకున్నాడు. తన పెళ్లి అని వాళ్ళ కాలేజీ స్టాఫ్ వాళ్ళందరికీ కార్డు ఇవ్వటానికి వెళ్ళాడు అరవింద్. అది అరవింద్ బ్యాడ్ లక్నో అవని బ్యాడ్ లక్నో తెలియదు, కానీ అవనిని లవ్ చేసే ఒక అతను న్యూగా ఆ కాలేజీలో ఒక లెక్చరర్గా జాయిన్ అయిపోయాడు. వాడు అవని పెళ్లి ఎలా అయినా ఆగిపోయేలా చెయ్యాలి అని అనుకుంటున్నాడు. వాడు అవని గురించి ఇతనికి చాలా అంటే చాలా బ్యాడ్గా చెప్పేశాడు. అరవింద్ మొదట్లో నమ్మలేదు. బట్ ఎక్కడ ఒక అనుమానమైతే తన మెదడులో ఉండిపోయింది. ఆ అనుమానమే అరవింద్ అవనిని ఇలా అడిగేలా చేసేసింది. ఇక్కడ అరవింద్ అవనిని తక్కువగా చూడాలి అని అనుకోవటం లేదు. కానీ తన చుట్టూ ఇలాంటివి చూస్తూనే ఉండటం వల్ల, ఎలాంటి తప్పు చేయకపోయినా తప్పుగా మాట్లాడే వాళ్ళ వల్ల అరవింద్ కూడా అలా తప్పుగా మాట్లాడవలసి వచ్చింది. మంచిగా ఉండేవారిలో కూడా అనుమానం అనేది వచ్చింది అంటే ఎప్పటికైనా అది నిజమయ్యే వరకు, నిజం నిరూపించబడే వరకు తప్పకుండా తను తనతో పాటు ఎదురుగా ఉండేవాళ్ళు ఆ బాధని అనుభవించవలసిందే. అలాగా ఎంతో బాధతోటి కుమిలిపోతూ అవని ఏడుస్తూ ఉంటే అరవింద్ ఒక క్షణం చూడలేక దగ్గరగా వెళ్ళేసి అవనిని గట్టిగా పట్టుకుని హగ్ చేసుకున్నాడు. తన భర్త కౌగిలి మరి తనకి చాలా ఆసరాగా తీసుకోవాలి అనిపించిందేమో అవనికి ఆ క్షణంలో. అతని షర్ట్ గట్టిగా పట్టుకుని ఇంకా ఏడుస్తూనే ఉంది. అవని, ఇక ఏడవకు ఏడవకుమా ప్లీజ్, ఒకసారి మనం ప్రశాంతంగా మాట్లాడుకుందాం, కూర్చో అని తనని సోఫాలో కూర్చోబెట్టి తాను తన కింద కూర్చొని తన వల్లో తలపెట్టుకుని చెప్పడం మొదలుపెట్టాడు. నా లైఫ్లో అసలు పెళ్ళే వద్దు అనుకున్నాను. నేను ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా నాకు అస్సలు అర్థం కాలేదు. కొంతమంది అమ్మాయిలను చూసినప్పుడు అలా అని అమ్మాయిలందరూ తప్పు చేస్తారు అని నేను అనను. అలానే అబ్బాయిలందరూ కూడా కరెక్ట్గా ఉంటారు అని కూడా నేను అనను. నాకు నేను అనుకున్న నా భార్య కూడా నాలాగే తన మొదటి ప్రేమని నేనే అవ్వాలి అని. అలా అనుకోవటం ఏమైనా తప్పు చెప్పా తప్ప చెప్పు అని అవని వైపు తల పైకెత్తి చూశాడు. అరవింద్ ప్రవర్తన అస్సలు తనకి అర్థం కావటం లేదు. ఇప్పుడు తనని అసలు ఎలా అర్థం చేసుకోవాలో కూడా తనకి ఆ క్షణంలో ఏమీ అర్థం కాలేదు. రాత్రంతా తనని అంత బాధ పెట్టినప్పుడు ఇప్పుడు తన కళ్ళల్లో నీళ్లు చూడలేకపోయాడు. మరి దీన్ని ఏమంటారు? మరి రాత్రి ఎందుకు తనని అలా అడిగాడో అర్థం కాక తను విస్తుపోయి అలాగే చూస్తూ ఉండిపోయింది. నేను అందంగానే ఉంటా, మరీ నీ అంత కాకపోయినా నీ పక్కన బానే ఉంటాలే, మరి అంతలా చూడకు.
నాకు దిష్టి తగిలిపోతుంది మా అని అన్నాడు. తను చెప్పిన విధానం, తాను అన్న మాటలు అవని మొహంలో నవ్వు తెప్పించాయి. ఆ నవ్వుని అపురూపంగా చూస్తూ ఉన్నాడు అరవింద్. తాను చూస్తున్నది అని నవ్వటం ఆపేస్తుంది. అది చూసి అరవింద్ నవ్వుతూ, నువ్వు కోపంలో కూడా బాగుంటావు అవని అని అన్నాడు. హా, నాకు తెలుసులే అన్నట్టు ఒక లుక్ ఇస్తుంది అవని. సరే కానీ నిన్ను ఒక విషయం అడుగుతా అవని, నిజమే చెప్తావా నాతో అని అడిగాడు. అవని అరవింద్ని చూస్తూ, మీతో నేను ఎప్పుడు అబద్ధం చెప్పాను అరవింద్ గారు అని అంది. అరవింద్ నవ్వుతూ, ఆ గారు ఎందుకు, అరవింద్ అనొచ్చు అని అన్నాడు. అవని ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. తాను తన వల్లో నుంచి లేచి అవని పక్కన కూర్చుని తనని చూస్తూ, నీకు అశోక్ అని అతను తెలుసా అని అడిగాడు. అవని వెంటనే అనుమానంతోటి, వాడు మీకెలా తెలుసు అని అంటుంది. ఎలా తెలుసో చెప్తా కానీ వాడు అసలు నీకు తెలుసా లేదా, ఎలా తెలుసు అని అడిగాడు. వాడు మా సీనియర్, అలా తెలుసు, అయినా వాడు మీకెలా తెలుసు అని మరలా అడిగింది. అసలు వాడు మీకు ఎక్కడ కలిశాడు? మా అన్నయ్య కొట్టిన దెబ్బలు అప్పుడే తగ్గాయా వాడికి అని కోపంగా అడిగింది అవని. మీ అన్నయ్య కొట్టాడా అతనిని, ఎందుకు అని అరవింద్ అడిగాడు. ఎందుకంటే వాడు నన్ను చాలా విసిగించేవాడు, లవ్ చెయ్యాలి అంటూ, అందుకే వాడి గొడవ భరించలేక మా అన్నయ్యకు చెప్పాను నేను. ఇక మా అన్నయ్య వాడు వాడిని ఇరగ కుమ్మాడు, కుమ్మి కుమ్మి వదిలిపెట్టేశాడు. మళ్ళీ ఇప్పటి వరకు మా జోలికి రాలేదు, నాకు కనిపించలేదు కూడా అని అంది అరవింద్ అవని. ఇది విన్న అరవింద్ అవనిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అని బాధపడిపోయాడు. సారీ అవని అన్నాడు. మీరిప్పుడు ఎందుకు సారీ చెప్తున్నారు అని అడిగింది అవని. ఆ అశోక్ గాడు మా కాలేజీలో న్యూగా లెక్చరర్గా జాయిన్ అయ్యాడు. మన పెళ్లి కార్డు అందరికీ ఇస్తూ తనకు కూడా ఇచ్చాను, తనని ఇన్వైట్ చేశాను. ఆ కార్డులో నీ ఫోటో చూసి తాను నువ్వు ప్రేమించుకున్నారు అని, మీ ఫ్యామిలీకి తాను నచ్చక తనని నిన్ను దూరం చేశారు అని, తాను అంటే నీకు చాలా ఇష్టమని, మేరీ చాలా దగ్గరగా అయ్యారు మీరు అని కూడా చెప్పాడు. వాడు అలా నాతో నీ గురించి చెప్పినప్పుడు నా ఫీలింగ్ ఎలా ఉంటుందో చెప్పు. నాకు మొదటి చూపులోనే నచ్చిన అమ్మాయివి నువ్వు, నువ్వే నీతో నడిచే ప్రతిక్షణం నాకు మధురమే అనుకున్నాను. కానీ వాడు అలా చెప్పేసరికి నా మనసులో ఎన్నో ఆలోచనలు. అసలు నమ్మాలా వద్దా, నమ్మి నిన్ను దూరం చేసుకోలేను, బట్ జరిగింది ఇది అని నాకు తెలియదు. నిన్నే అడిగిన తర్వాత మన జీవితం గురించి ఆలోచించాలి అనుకున్నాను. ఒకవేళ నీకు నిజంగా అతనంటే ఇష్టం ఉంటే నేను మీ ఇద్దరి మధ్యలోకి రాకుండా మీకు అతన్నిచ్చి పెళ్లి చేసేయాలి అనుకున్నాను. అందుకే ఎవరు ఎప్పుడు కూడా వాళ్ళ మొదటి రాత్రి ఏ భార్యను అడగని ఒక మాట నేను నిన్ను అడిగాను. అడగటం అయితే అడిగాను, కానీ నీ మౌనంకో మరి నాకు ఎక్కడా సమాధానం అయితే దొరకలేదు. నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో కూడా నాకు తెలియలేదు. నాకు అనిపిస్తుంది నువ్వు ఏ తప్పు చేసి ఉండవని, నన్ను క్షమించు అవని అని అన్నాడు. అప్పుడు అవని అరవింద్ వైపు కోపంగా చూస్తూ, అరవింద్ సారీ అండి, ఏమీ అనుకోకండి అని అరవింద్ చెంప మీద ఈడ్చి గట్టిగా ఒకటి కొట్టింది.
తను కొట్టగానే అరవింద్, ఏ పిచ్చిగాని పట్టిందా నీకు ఏమైనా? ఎందుకు నన్ను ఇలా కొట్టావు? నన్ను చిన్నప్పటి నుంచి మా అమ్మ కూడా కొట్టలేదు తెలుసా రాక్షసి అని అన్నాడు. అవునా, అయ్యో నేనింకా రెండు చెంపలు వాయిద్దామనుకున్నాను మరి అని అంటుంది. అసలు ఎందుకు కొట్టావే నన్ను నువ్వు అని అంటాడు కోపంగా. అంతే చెంపాలనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. పశువు లాంటి వాడెవడో ఏదో చెప్తే నన్ను నమ్మి వాడికి దానం చేసేయాలి అనుకున్నావా? నేను నీకు ఎలా కనిపిస్తున్నాను అసలు అని అడిగింది అవని. నువ్వు చాలా అందంగా క్యూట్గా ఉన్నావు అని అన్నాడు అరవింద్. హాయ్ గైస్, మరి వీళ్ళిద్దరి ఇప్పుడు చిలిపి తగ్గదా ఏము ఏమవుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూసేయండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. మరలా తిరిగి రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. ఉంటాను గైస్, బాయ్.